హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు, న్యాచురల్గా ఫాస్ట్గా కన్సీవ్ అవ్వాలంటే ఏమేం ఫాలో అవ్వాలి, మా సైడ్ నుంచి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అడుగుతున్నారు. దానికి తగ్గట్టుగా మనం ఈ వీడియో చేసాం. So tips to conceive fast naturally, అంటే మనకు ట్రీట్మెంట్తో కాకుండా న్యాచురల్గా ఎలా ట్రై చేయాలి, మీరేం టిప్స్ ఫాలో అవ్వాలనేది తెలుసుకుందాం. So basically first and foremost important ఏంటంటే మనకు రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది mandatory. At least per day 30 to 45 minutes of regular walk కానీ, ఏరోబిక్స్ కానీ, లేకపోతే జుంబా క్లాసెస్ కానీ, అలా కొంచెం విగ్రస్గా ఎక్సర్సైజెస్ ఒకటి చేయమని చెప్తాము. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం. అంటే మరీ ఒబీసిటీ అంటే చాలా అతిగా బరువు ఉన్నప్పుడు కూడా మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది చాలా common. And then periods irregular అవ్వడము అండ్ వేరే అంటే లైక్ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మనది బాడీ మాస్ ఇండెక్స్ ఐడియల్గా మెయింటైన్ చేయగలిగితే మనకు ఓవులేషన్ కరెక్ట్గా ఉంటుంది, పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటుంది అండ్ కన్సీవ్ అవ్వడంలో ఇబ్బంది ఉండదు. So maintain your ideal body weight by doing regular exercise. Third most important ఏంటంటే ఈట్ హెల్దీ. అంటే మనకు హెల్దీ న్యూట్రిషియస్ డైట్ తీసుకోండి అంటాం. ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్ చేసినప్పుడు ఏంటంటే మల్టీవిటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ రిచ్ ఫ్రూట్స్ ఉంటాయి. అంటే like colourful fruits, colourful vegetables ఉంటాయి. లైక్ క్యాప్సికమ్లో కూడా orange colour, red colour capsicums, అలా కలర్డ్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ బాగా తీసుకోండి అంటాం. అందులో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో that మనకు బాడీలో ఏదైనా సెల్యులర్ డ్యామేజ్ అయినా, అంటే స్ట్రెస్ ఇండ్యూస్డ్ డ్యామేజ్ అయినా కానీ అది రిపేర్ అవ్వడానికి హెల్ప్ అవుతాయి. And dry fruits and nuts కూడా మ్యాండేటరీ, అవి కూడా రెగ్యులర్గా డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఫోర్త్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే avoid smoking and alcohol. So ఆ అలవాట్లు ఉన్నప్పుడు ఏంటంటే మనకు స్మోక్ చేసినా లేకపోతే ఆల్కహాల్ అతిగా తీసుకున్నా ఎగ్ డెవలప్మెంట్ పైన కానీ లేకపోతే sperm development and sperm quality పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. So those things you have to avoid. And avoid caffeine. Like కొందరు కాఫీ ఎక్కువగా తీసుకుంటుంటారు, అంటే daily 1 cup of coffee or tea is enough. అలా కాకుండా పెద్ద పెద్ద మగ్స్ లాగా అలా ఎక్కువగా తీసుకున్న వాళ్ళకు కూడా you have to avoid or reduce caffeine intake. And most important ఏంటంటే మనకు పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా లేవా అదొకటి చూసుకోండి. Because periods రెగ్యులర్గా ఉన్నాయంటే మనకు ఓవులేషన్ అంటే అండం నుంచి ఓవరీ నుంచి ఎగ్ డెవలప్మెంట్ కానీ ఎగ్ రిలీజ్ కానీ దానికి ఏమి ఇబ్బంది ఉండదు. అదే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటే ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎగ్ డెవలప్ అవుతుందా లేదా, డెవలప్ అయిన ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా అనేది డౌట్ఫుల్ ఉంటుంది. సో పీరియడ్స్ రెగ్యులర్గా లేకపోతే మాత్రం మీరు డాక్టర్ని ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వాల్సిందే. And ovulation time most important is your ovulation time. అంటే మనకు ఓవులేషన్ టైం అనే దానిపైన కూడా ఐడియా ఉండాలి. పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే on an average around 11th day నుంచి 18th day మధ్యలో ఓవులేషన్ అవుతుంది.
బట్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి మాత్రం మనం కరెక్ట్గా ప్రెడిక్ట్ చేయలేకపోతాం. సో అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం వైడర్ రేంజ్, లైక్ డే 9 నుంచి డే 20 వరకు కూడా ట్రై చేయండి అని చెప్తాం. Because exactly ovulation ఎప్పుడు అవుతుంది అనేది తెలియదు మనకు. అండ్ ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, మనము ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్లో ఉన్నప్పుడు ప్రీనేటల్ సప్లిమెంట్స్ అంటాం. అంటే లైక్ ఫోలిక్ యాసిడ్ కానీ మల్టీవిటమిన్ సప్లిమెంటేషన్ అది మ్యాండేటరీ. సో అది అట్లీస్ట్ ప్రీ కన్సెప్షనల్ అంటే అట్లీస్ట్ 3 months ముందు నుంచి స్టార్ట్ చేయండి అని చెప్తాం. సో ఈ పద్ధతులు అంటే ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు న్యాచురల్గా ఫాస్ట్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.